గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మామిడికాయలు సీజన్ కదండి. సో మన మామిడికాయలు ఈ సీజన్లో చాలా ఇష్టంగా తింటాం. మామిడికాయ వాసన కానివ్వండి, ఆ టేస్ట్ కానివ్వండి, అందరికీ నచ్చుతుంది. ఎవరికి ఇష్టం లేదు మామిడి పండు అంటే చెప్పండి? అందరికీ ఇష్టమే. దైవానికి నైవేద్యం కూడా పెడతాం మనము. చాలా ప్రీతితో తినే ఇష్టమైన మధురమైన పండు మామిడి పండు. అయితే ఈ వీడియో కూడా కాస్త దయచేసి చూడండి. కాస్త తెలియని వాళ్ళకి తెలియజెప్పే ప్రయత్నం చేయండి. ఒక సామాజికపరమైన అవగాహన కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. మన ఈ మధ్య వీడియోస్ చేస్తూ మన అరటి పళ్ళకి ఇంజక్షన్లు వేస్తున్నారు. అలాగే ఇంతకుముందు యాపిల్కి ఇంజక్షన్ వేసేస్తే ఆ ఇంజక్షన్ వేసిన మార్క్ వారందరం కనపడకుండా దాని మీద స్టిక్కర్ అంటిస్తున్నారు. ఇవన్నీ కూడా నేను వీడియోస్ చూపించి మరీ ఆ వీడియో క్లిప్స్ ప్లే చేసి మరీ నేను వీడియో చేశాను. చాలామంది చూశారు కూడా. అలాగే ఇప్పుడు మామిడికాయలు వంత వచ్చింది. ఈ మామిడికాయలులో ఏం వేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది కాస్త దయచేసి వీడియో ఒకసారి చూడండి.
तुम लोग आर्टिफिशियल तरीके से आमों को मीठा कर रहे हो, क्या कर रहे हो?
साहब हमको कुछ नहीं पता, गोदाम का मालिक रहता साहब।
गोदाम का मालिक करवाता है तो ये कर, ये इंजेक्शन क्या कर रहा है यहाँ पे? ये इंजेक्शन में कौन सी दवाई है,
साहब आम मीठा करने वाली दवाई है इसमें, आम मीठा करने वाला केमिकल है साहब।
है? ये एक करके बता हमको कैसे करते तुम लोग आमों में? तुम लोग
साहब छोड़ दो साहब, अब आज के बाद नहीं करेंगे साहब। अब हाथ जोड़ो साहब, हमको छोड़ दो साहब।
आमों में आमों को मीठा करने के लिए तुम लोग केमिकल लगा रहे हो इसमें।
साहब छोड़ दो, आपकी बात हाथ जोड़ो साहब, नहीं करेंगे साहब।
चल ये करके बता, ये करके बता, करके बता, ये करके बता, हमको करके बता, ये करके बता।
साहब साहब मारना मत साहब।
नहीं मारूंगा, पहले करके बता। साले तुम लोग लोगों के सेहत से खिलवाड़ कर रहे हो। और ये पीला पीला क्या है रे? ये क्या है? ये कैसा पानी है, है?
साहब आम पकाने का केमिकल है जी साहब।
आम पकाने का केमिकल है, है? आमों को तो केमिकल के द्वारा पकाना बैन है, है?
साहब साहब गोदाम का मालिक,
एथिलीन गैस के द्वारा आम को पकाना चाहिए। तुम लोग कौन से किस तरीके से पका रहे हो?
साहब गोदाम का मालिक करवाता, हम करते हैं दिहाड़ी पे करते साहब, दो सौ दस रुपया मिलता है
दो सौ दस रुपए के लिए लोगों का सेहत से खिलवाड़ कर रहे हो, हैं? ये करके बताइए कैसे करते हो?
साहब। क्या करें
ये कहाँ इंजेक्शन लगाते हो, हैं?
साहब, यहाँ पे लगा देते हैं, इससे आम मीठा हो जाता है।
ये कर करके बता हमको कैसे करते हो? ये सारे में लगा चुके हो उधर।
उधर लगा दिए साहब,
ये साला मतलब ये ये मतलब हर आम में थोड़ा थोड़ा डालते रहते हो।
थोड़ा सा लगा देते हैं, दो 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 बूंद डाल लेते हैं।
చూసారు కదండి వీడియో. ఎంత దుర్మార్గము, ఎంత దుశ్చర్య ఆలోచన చెయ్యండి. పాపము ఆ చేస్తున్న వాడు కూడా వాడు అమాయకుడే. వాడికి ఈ ఇంజక్షన్లు అన్నీ మామిడికాయల్లో వేసి ఆ మామిడికాయలు ఆ రసాయనాల్లో పడవేసి ఆ ప్రాసెస్ చేయడానికి రోజుకు రెండు వందలు ఇస్తామన్నారట. ఆ రెండు వందలు కూలి కాసుపడి వాడు ఆ పేదవాడు, ఏ చదువు ఏమీ లేనివాడు, అజ్ఞాని ఆ పనులు చేయడానికి కూర్చున్నాడు. ఎట్లయితే ఏంటి, మొత్తానికి ఆ పనులు చేసే ముఠా మీద పోలీసులు వెళ్ళి పడి బాగా బుద్ధి చెప్పేసేసి ఆ వీడియోని పోస్ట్ చేశారు సోషల్ మీడియాలో. వెనక ఎవరున్నారండి, మన వాళ్ళు ఉన్నారా, అన్యమతాల వాళ్ళు ఉన్నారా ఈ స్వార్థం వెనక అనేసి అంటారేమో. స్వార్థం, ఇలాంటి పనుల వెనక ఎప్పుడు కూడా స్వార్థమే రాజ్యం వెళ్తూ ఉంటుంది. స్వార్థపూరితమైన ప్రయోజనాల కోసమే ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఎవరుంటే ఏమిటి, ఘోర కలికాలం కాబట్టే మనం జాగ్రత్తగా ఉండాలి. మామిడి పళ్ళు తీసుకొని ఏమిటి, ఈ తోటల్లో రాలిపోతాయి కొన్ని, పండకుండానే సైజు పెద్ద ఉంటాయి, పచ్చగానే ఉంటాయి. లేదా కొన్ని పచ్చి మామిడికాయలు ఉంటాయి, అవి పచ్చళ్ళకు పనికొస్తాయి, తినడానికి పనికిరావు, పండవు అనమాట. అలాంటివి రాలిపోయిన మామిడికాయలు కూడా వేస్ట్ కాకుండా ఉండటం కోసము వీళ్ళంత తెలివైన ప్లాన్ చేస్తున్నారంటే, మామిడికాయ లోపలికి ఒక ఇంజక్షన్ కొంచెం పొడుస్తారు. పొడిస్తే ఏమవుతుంటే లోపల వైట్ కలర్లో ఉండి ఆ పచ్చి మామిడికాయ ఏదైతే ఉంటుందో ఆ పచ్చి మొత్తం కూడా ఎల్లో కలర్లోకి మారిపోతుందట. మారిపోయి కొంచెం తీయగా అనిపిస్తుందట. అలాగే ఆ గుచ్చిన తర్వాత ఏం చేస్తారంటే ఆ పైన ఉన్న పచ్చడి తొక్క పసుపు రంగులో మారిపోవడం కోసము ఆ పండుని తీసుకెళ్ళేసి మామిడికాయని రసాయనాల్లో పడేస్తున్నారు. రసాయనాల్లో పడేసి రాత్రంతా ఉంచితే ఆ పైన పచ్చ తొక్క తెల్లారేసరికి పసుపు రంగులో మారిపోతుందట. అప్పుడు ఏమవుతుంది, రసాయనాల్లో వేసినందుకు ఆ పచ్చి మామిడికాయ బయటికి పండిన పసుపు మామిడికాయలా ఉంటుంది. లోపల ఇంజక్షన్ ఇంజెక్ట్ చేసినందుకు లోపల తెలుపు రంగులో ఉండే ఆ పచ్చిదనం ఏదైతే ఉంటుందో అదంతా కూడా పసుపు రంగులోకి మారిపోతుంది. అలాగే కాస్త తీయగా అనిపిస్తుంది. తిన్న వాళ్ళకి పెద్ద పెద్ద ప్రమాదకరమైన క్యాన్సర్లు వచ్చి చచ్చిపోతారు. పిల్లలు కానీ తిన్నారంటే ఇంకా ప్రమాదకరం, గర్భవతులు తింటే చాలా ప్రమాదకరం. నేను ఈ మాటలన్నీ కూడా భయపెట్టడానికి చెప్పడం లేదండి, కాస్త జాగ్రత్త వహించండి. మామిడి పళ్ళు ఇవి కొనుక్కునేటప్పుడు ప్రధానంగా ఒకటి గమనించుకోండి. చాలామంది ఈ మామిడికాయలు అవి కొంచెం ఈ తోటల్లో వాళ్ళు రైతులు అవి తీసుకొచ్చేసేసి గ్రామాల్లో నుండి తెచ్చుకొని కొంచెం రోడ్డు పక్కన అలా పెట్టుకొని మామిడికాయల్లో మీకు స్పష్టంగా పండి నవనవలాడుతూ కనపడతాయి. కొంచెం ఆకులు కూడా ఉంటాయి మామిడికాయలకి. రెండు, ఆ మామిడి పండుని బాగా మీరు పట్టుకొని ఎక్కడ ఈ తొండ ఉంటుందో మామిడి పండుకి, పండు కాడ ఉంటుంది కదండి, కాండం, అది ఇట్లాగా కట్ చేసి ముక్కు దగ్గర పెట్టుకుంటే, అలాగే మామిడి పండును ముక్కు దగ్గర పెట్టుకుని బాగా వాసన పీలిస్తే మంచి మామిడికాయ పండిన వాసన రావాలి. అర్థమవుతుంది కదండి. మామిడికాయలో వాసన ఉంటుంది, సహజ సిద్ధమైన పండు వాసన ఉంటుంది కదా. ఆ మామిడి పండు వాసన మీరు ముక్కుల దగ్గర పెట్టుకొని పీల్చితే ఆ పండు వాసన మీకు బాగా రావాలి. ఆ మామిడి పండు స్పష్టంగా పండి ఆ పసుపుదనము నవనవలాడుతూ ఆ మామిడి పండు పైన సహజ సిద్ధంగా ఉండే ఒకటి అర మచ్చ ఇవన్నీ కూడా మీకు స్పష్టంగా కనిపించాలి. ఎక్కడా కూడా మామిడికాయ మీద రంధ్రం కనపడకూడదు. అలాగే కుదిరితే కొనుక్కోవాలనుకుంటే మామిడి పండు వాళ్ళ దగ్గరే కొంచెం చాకు తీసుకుని కట్ చేసుకుని ఓపెన్ చేసి ఒక ముక్క నోట్లో పెట్టుకుంటే మంచి మామిడి పండుకుండే సహజ సిద్ధమైన రుచి మీకు అనిపించాలి. అలా అనిపిస్తేనే మీరు పండ్లు తీసుకోండి. వాటినే పిల్లలకు గర్భవతులకు కూడా తినిపించండి. కలికాలం కాకపోతే పరిస్థితులు అన్నీ అలాగే ఉన్నాయి. భగవంతుడు భగవద్గీతలో పత్రం పుష్పం ఫలం తోయం అనేసి చెప్పారు స్వామి. అంటే నీకేమీ లేనప్పుడు కనీసము ఒక ఆకో పండో నీళ్ళో లేకపోతే పువ్వో, అవి ఎలాగో ప్రకృతిలో తేలిగ్గా దొరుకుతాయి. ఇవి నాలుగు, వీటికి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. అదన్నా తెచ్చి నాకు సమర్పించిన ఆయన అని పరమాత్మ చెప్తే వాటికి డబ్బులు ఖర్చు పెట్టి కూడా కల్తీ కొనుక్కోవాల్సిన దుర్మార్గ పరిస్థితులు ఈ ఘోర కలికాలంలో వచ్చాయి. పువ్వులు చూస్తే పువ్వుల మీద కూడా పెస్టిసైడ్స్ అవన్నీ కొట్టేసి ఎవడెవడో ఎప్పుడో తీసుకొచ్చేసి ఆర్టిఫిషియల్ పువ్వులు అవి హైబ్రిడ్ పువ్వులు, అవి వాసన రావు, ఏం లేవు. ఎవరెవరు అన్ని మతస్థులు తీసుకొచ్చి కింద పోసి కాళ్ళతో తొక్కి ఆ బస్తాలు ఎంతమందో చేతులు మారి మన దేవుడి దగ్గరికి వచ్చేసరికి అవి పవిత్రంగా ఉంటాయని చెప్పలేం. ఏదో మనకి తప్పదో వాడుకుంటాం, అలవాటైన బతుకులు మనవి. పళ్ళు పళ్ళు మొత్తం ఈ రకంగా ఇంజక్షన్లు వేసేసి రసాయనాలు, కెమికల్స్, ప్రమాదకరమైన కెమికల్స్ వేసేసి వాటర్ నాశనం చేసేస్తున్నారు. వాటర్, ఆ నీళ్లు కూడా మొత్తం అంతా కల్తీ, మినరల్ వాటర్ అంటారు, అవి కూడా కొనుక్కోవాలి మొత్తం. వాటర్లో కూడా ఎంతవరకు సేఫ్టీ ఏందో మనకి అర్థం కావడం లేదు. ఏం చేయాలంటే భగవంతుడికి ఆకు ఏదైనా తీసుకొచ్చి పెట్టాలి. ఆకులు కూడా ఉండవు, ఎందుకంటే మనం చెట్లన్నీ కొట్టేస్తాంగా. చెట్టు కనపడితే కొట్టేస్తాం, మనకి చెట్లు ఉండకూడదు, అడవులు ఉండకూడదు, ఏ ఉండకూడదు, మొత్తం అన్ని కొట్టేసేసి మన బిల్డింగులు నిర్మించుకోవాలి. ఆకులు కూడా ఉండవు. ఆ దేవుడికి ఏం సమర్పిస్తామండి? ఏమీ సమర్పించుకోలేము. అంతటి పేదవారం అయిపోతున్నాం రాను రాను రాను. లక్షలు ఆర్జిస్తున్నా అపార్ట్మెంట్లో ఫ్లాట్లు, కార్లు అన్నీ కొనుక్కుంటున్నా ఉన్నాయి అని చూసుకోవడమే తప్ప నిజానికి మనమే పేదలము. ఏదో పాత రోజుల్లో గ్రామాల్లో గుడిసెల్లో బ్రతికి రైతు జీవనం జీవించిన వాళ్ళు ఎవరు పేదలు కాదు, వాళ్ళందరూ భాగ్యవంతులు, అదృష్టవంతులు. నిజానికి అసలు సిసలైన పేదలం మనమే. కాబట్టి మన ప్రకృతిని మనం రక్షించుకుందాం, జాగ్రత్తగా ఉందాము. ఈ పండ్లు కొనుక్కునే విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. నేను ఎందుకు ఈ వీడియోస్ చేస్తున్నానంటే యాపిల్ విషయంలో, ఈ అరటి పళ్ళ విషయంలో, ఇప్పుడు మామిడి పళ్ళ విషయంలో కూడా గబాల పిల్లలు తింటే ప్రాణాలు కూడా పోతాయండి. ఆ భయం నాకు. చూస్తూ చూస్తూ పసిబిడ్డలను పోగొట్టుకోలేం కదా. పిల్లలు గర్భవతులు తింటే చాలా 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 ప్రమాదం. కాబట్టి చూసి పళ్ళు కొనుక్కోండి, గుర్తుపెట్టుకోవాలి. పది మందికి చెప్పే ప్రయత్నం కూడా చేయండి. ఎందుకంటే సమాజ సేవే నారాయణ సేవ అవుతుంది, భగవంతుడు చేసే సేవ అవుతుంది. కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా ఈ వీడియో నేను చేస్తున్నాను, గమనించగలరు. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.